పెద్దపల్లి జిల్లాలోని ఓదెల శ్రీ మల్లికార్జున స్వామివారిని ఎమ్మెల్యే విజయ రమణారావు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు ఆలయానికి వచ్చిన ఎమ్మెల్యే దంపతులకు అర్చకులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలకగా స్వామివారిని దర్శించుకున్న విజయ రమణారావు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం ఆలయ ఈవో సదయ్య మరియు ఆలయ అర్చకులు ఎమ్మెల్యేకి స్వామివారి ప్రతిమను బహుకరించి స్వామివారి ప్రసాదాన్ని అందించారు ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం గౌరవ ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థాన అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందించి అభివృద్ధికి తోడ్పడతాన్ని ఈ సందర్భంగా తెలియజేశారు అలాగే నియోజకవర్గ ప్రజలంతా ఆయురోగ్యాలతో సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని ఆ స్వామివారిని వేడుకునని తెలిపారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు నాయకులు భక్తులు మరియు ఉన్నతాధికారులు పాల్గొన్నారు దేవుని దర్శనం ఈరోజు చేసుకోవడం జరిగింది మన ఎమ్మెల్యే గెలిచిన దగ్గర నుండి చాలా రోజుల నుండి దాదాపు ఫార్టీ డేస్ దాటింది మన ఏదో ఒక కార్యక్రమంతో వాయిదా పడుతూ వస్తూ ఉంది నా మల్లికార్జున స్వామి దేవాలన వాళ్ళ పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా పెద్ద మెజార్టీ ఇచ్చి ఎమ్మెల్యే గెలిపించడం జరిగింది మళ్ళీ ఈరోజు అయోధ్య రామాలయ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం కూడా ఈరోజే ఉండడం దానిలో భాగంగా ఇవాళ నేను కూడా ఇక్కడ దైవ దర్శనం చేసుకోవడం తప్పకుండా మల్లికార్జున స్వామి దేవాలయం నియోజకవర్గం రాబోయే ఐదు సంవత్సరాల అన్ని విధాలుగా అభివృద్ధి జరగాలని చెప్పి ప్రజలందరూ కూడా మంచి ఊరుకున్నా మళ్ళీ ఊరుకుంటా ఉన్నా